వేవిళ్లతో నీ కడుపులో చేరాను. నవమాసాలు నిన్ను ఉక్కిరి బిక్కిరి చేశాను. నీ తనువంతా నొప్పులతో మెలిపెడుతున్న నీ ఊపిరిని బిగబట్టి నాకు ప్రాణం పోశావు. నీ రక్తపు ధారలను నాకు పంచి నాకు లోకాన్ని చూపావు. తప్పటడుగుల్లో తడబడకుండా వేలుపట్టి నడిపావు. ఉంగా ఉంగా మాటలకు ఊపిరిలూది అమ్మ పలుకే నేర్పావు. నన్ను దీవించే నా తల్లి ప్రేమ తోడుంటే లోకాన్ని జయించనా అమ్మా. ప్రకృతి చేసిన బంగారు ప్రతిమ ఓ అమ్మ. ప్రతి సృష్టి చేసి ఇచ్చినావు నాకీ జన్మ. యుగాలే గడిచినా తరాలే మారినా అమ్మా నీ ప్రేమలో మాధుర్యం మరువలేనమ్మా. అలసిన ప్రతిసారి అమ్మ కడుపులోకి వెళ్ళి బజ్జోవాలనుంటుంది. మళ్ళీ వేకువనే కొత్త జన్మ ఎత్తాలని ఉంటుంది. అమ్మా నీకు వందనం.